అల్లు అర్జున్ తప్పేంలేదు, వాడిపై అందరూ దురుసుగా ఉంటున్నారు అంటూ మెగా కుటుంబం అల్లు కుటుంబం వేరు కాదని, అందరూ ఒకటేనని, దయచేసి ఈ విషయంపై మరి కాస్తంత మీరు అందరూ కోపాన్ని తగ్గించుకోవాలని, వాడు నా అల్లుడు, వాడినంటే నాకు కోపం వస్తుంది అంటూ ఈ సందర్భంగా అల్లు అర్జున్ తప్పు లేదంటూ చెప్తున్నారు. ఎవరికి వాళ్ళకి స్వేచ్ఛ ఉంది. అల్లు అర్జున్ తన స్నేహితుడికి సపోర్ట్ చేయాలనుకుంటే చేసుకొని, నేనేమైనా నాకు సపోర్ట్ చేయమని పిలిచానా? నేను పిలిచి ఆయన రాకుండా పోయారా? లేదు కదా. దయచేసి ఈ విషయంలో అయితే ఒక్కసారి ఆలోచించుకోండి అంటూ చెప్తున్నారు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా తన బాధ్యతలు చేసుకుంటూ ఉన్నారు. అయితే ఈ నేపథ్యంలో అల్లు అర్జున్ వేరొకరికి సపోర్ట్ చేయడం వల్ల సాయి ధరమ్ తేజ్ అతన్ని అన్ఫాలో అయ్యారు. నాగబాబాయిని పరాయివాడితో పోల్చారు. సోషల్ మీడియాలో వార్లు తారాస్థాయికి తేలుతోంది. రాష్ట్రం ఇప్పుడున్నటువంటి పనులు చేసుకోవడానికే సరిపోవడం లేదు. మరి ఈ పంచాయతీలన్నీ కూడా పక్కన పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మెగా ఫ్యామిలీ ఎప్పటికీ అల్లు అర్జున్ ఫ్యామిలీతో కలిసే ఉంటుంది. కాబట్టి వాళ్ళేం పరాయి వాళ్ళు కాదు, మా కుటుంబ సభ్యులు. గొడవ వచ్చినా కొట్టుకున్నా అంతా ఒకటిగా ఉండాలి అంటూ ఈ సందర్భంగా వాళ్ళకి సంబంధించిన విషయాలపై అయితే ఒక్కసారిగా అందరూ కలిసి షాక్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం అల్లు అర్జున్ గురించి మరి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం మానుకోవాలని మన పవన్ కళ్యాణ్ నేరుగానే చెప్పేశారట. అందుకే పవన్ కళ్యాణ్ గారు చెప్పినంత ఇప్పటికైనా సరే ఎవరైనా ఈ విషయంలో అయితే మరి వ్యాఖ్యలు చేస్తారో అలాంటి వాళ్ళకి మరి తప్పనిసరిగా పనిష్మెంట్స్ ఉంటాయని, అల్లు అర్జున్ని విమర్శించి ట్రోల్ చేయడం ఇంతటితో ఆపాలని కోరుతున్నారు మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్.